రేపు 12వ తేదీ నాడు C&MD level structure సమావేశం హైదరాబాద్లో జరుగుతుంది. అట్లనే 13వ తారీఖు నాడు జేసీసీ సమావేశం జరుగుతుంది. 12వ తారీఖు నాడు జరిగే సమావేశంలో గత C&MD లెవెల్లో జరిగిన స్ట్రక్చర్ సమావేశంలో ఏదైతే యాజమాన్యం అంగీకరించి కమిటీ వేశారో వాటిపైన ATR action taken రిపోర్ట్ని తీసుకుంటాం. దాంట్లో ఏదైతే సొంత ఇంటి పథకం పైన కార్మికులకి 200 గజాల స్థలం ఇవ్వాలి, ఇల్లు కట్టుకోవడానికి ఒక 20-25 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఇవ్వాలని కోరాము. ఆ సమస్య పైన ఇన్కమ్ ట్యాక్స్ కోల్ ఇండియాలో ఎట్లయితే కార్మికులకి అలవెన్సుల మీద పేమెంట్ చేస్తున్నారో అది వాళ్ళు అడిగాం. దానిపైన అట్లాగే మారు పేర్ల మీద పనిచేసినటువంటి కార్మికులకి వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలి, మారు పేర్ల మీద పనిచేసిన కార్మికుల పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలని అడిగామో దానిపైన యాజమాన్యం ఇన్ ప్రిన్సిపల్గా అంగీకరించి గవర్నమెంటు ఏదైతే మన అడ్వకేట్ జనరల్కి పంపించారో మరి దానిపైన యాజమాన్యం తొందరగా పరిష్కారం చేయాలని చెప్పేసి అడుగుతాం. అయితే ఇవాళ కార్మికులందరూ కూడా సొంత ఇల్లు కావాలి, క్వార్టర్ కూడా ఉండాలి. కార్మికుడు సర్వీసులో ఉన్నప్పుడు క్వార్టర్లో ఉంటాడు, రిటైర్ అయ్యే నాటికి సొంత ఇంట్లో పోతాడు కాబట్టి సొంత ఇల్లు కావాలని అడుగుతున్నాడు. ఇవాళ కొన్ని కార్మిక సంఘాలు కార్మికులను కన్ఫ్యూజ్ చేయడానికి సొంత ఇల్లు కావాలా క్వార్టర్ కావాలంటే రెండు కావాలని కార్మికులు అడుగుతున్నారు. దాన్ని అడగాల్సిన అవసరమే లేదు. ఇది ఒక కార్మికుల్లో ఇది చౌకబారు ఆ ఆరోపణ తప్ప ఇంకోటి కాదు. అసలు కొంతమంది చెప్తున్నారట మా డిమాండ్ని AITC వాళ్ళు కాపీ కొట్టారని. ఇది చూడాలి, 2009లోనే 8-9లోనే యాజమాన్యంతో ఆనాడు మేము సర్కులర్ ఇప్పించాం own house own house scheme కింద. భూపాలపల్లిలో సత్తుపల్లిలో ఇంప్లిమెంటేషన్ కూడా తీసుకొచ్చాం. ఆనాటికి వీళ్ళు సింగరేణిలో లేనే లేరు. కాబట్టి ఇట్లాంటి చౌకబారు మాటలు వద్దు. మీకు నిజంగా కార్మికులు సహకరించాలని, కార్మికుల సమస్యలే నిజంగా పరిష్కారం చేయాలని ఉంటే గుర్తింపు సంఘం ఏదైతే యాజమాన్యంతో కానీ ఇటు ప్రభుత్వంగా కొట్లాడుతుందో దానికి సహకరించండి అని కోరుతా ఉన్నాం. అట్లాగే ఇవాళ సింగరేణిలో ఐఎన్టీయూసీ యూనియన్, ఏఐటీసీ వాళ్ళకి గవర్నమెంట్ లేదు, మంత్రులు లేరు, మేమైతేనే చేయగలుగుతామని చెప్తా ఉన్నారు. మంచిది. మేమనుకుంటున్నాం అందరం ఓట్లేస్తేనే గవర్నమెంట్ వచ్చింది. అట్లనే గుర్తింపు సంఘంగా కూడా మేము కార్మికులందరూ ఓట్లేస్తేనే మేము గెలిచాం. కాబట్టి ఒక్క ఏఐటీసీ వాళ్ళకనే కాదు, మేము ఇవాళ ఏ కార్మికుడికి సమస్య వచ్చినా, ఆయన ఏ యూనియన్లో ఉన్నా న్యాయమైన సమస్య అయితే ఖచ్చితంగా ఏఐటీసీ యూనియన్ దాన్ని పరిష్కారం చేయడానికి కృషి చేస్తూ ఉంది. కానీ ఇవాళ మీరు మా ఎమ్మెల్యే, మా మంత్రులు, మా ముఖ్యమంత్రి అనుకుంటే మేము ఒకటే అడుగుతున్నాం, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇవాళ సింగరేణి కంపెనీకి రాష్ట్ర ప్రభుత్వం 42,000 కోట్ల రూపాయలు ఇవ్వాల్సింది ఉంది, జెన్కో కానీ ట్రాన్స్కో కానీ. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ఉన్నప్పుడు 19,000 కోట్ల రూపాయలు వాళ్ళు బాకీ పెట్టిపోయారు. ఆనాడు మీరేం చెప్పారు? ఈ ప్రభుత్వం అన్యాయం చేస్తుంది, సింగరేణికి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వాలి, లేకపోతే సింగరేణి మునిగిపోద్దని. ఆనాడు మరి భట్టి గారు పాదయాత్ర చేసి ఇదే మంచిర్యాలలో ప్రెస్ మీట్ పెట్టి సింగరేణికి ఇవ్వాల్సిన డబ్బులు వెంటనే ఇవ్వాలని చెప్పారు. మరి ఆ డబ్బులు ఇవ్వకపోగా ఇప్పుడు మళ్ళీ ఇంకా మరిన్ని డబ్బులు వాడుకొని సుమారు 42,000 కోట్ల రూపాయలు ఇప్పుడు గవర్నమెంట్ సింగరేణికి బాకీ ఉన్నది. మీరు ఈ డబ్బులు ఇప్పియండి, మీ లీడర్లని మేము ప్రతి మైన్ మీద సన్మానం చేస్తాం, మీ గొప్పదనం మేము చెప్తాం. కానీ మీరు ఆ డబ్బుల గురించి అడగరు. కానీ ఏఐటీసీ మీద మాత్రం బదనాం చేయడానికి మాట్లాడుతూ ఉన్నారు. ఏదేమైనా మేము గతంలో కూడా మాకేం గవర్నమెంట్ లేదు, ఏ ప్రభుత్వం ఉన్నా కార్మికుల న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయకపోతే పోరాటం చేశాం, ఇప్పుడు కూడా దానికి సిద్ధం ఉంటాం. ఇవాళ లాభాల వాటా పైన రేపు 12వ తారీఖు నాడు మేనేజ్మెంట్ తోటి మాట్లాడతాం, వాస్తవ లాభాలు ప్రకటించమని చెప్తాం. దానిపైన 35% ఇవ్వాలని రేపు ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి మాట్లాడతామని చెప్పేసి తెలియపరుస్తాం.
రేపు 12వ.